సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన కొడాలి సాంబశివరావు రచించిన హరిచందన ఐదవ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. హరి చందన ఒకరినొకరు ప్రేమించుకుంటారు. కానీ ఏవో అనుమానాల వల్ల హరి చందనను వదిలేస్తాడు. కానీ చందన బ్రతిమాలుతూ అతన్ని ప్రాధేయపడుతూ ఉంటుంది. చివరికి విసిగి అతన్ని తిట్టి వెళ్ళిపోతుంది. హరి కళ్ళ ముందు తన గతమంతా కదులుతుంది. హరి చందన చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరుగుతారు. చందనది హైదరాబాద్ అయినప్పటికీ సెలవులకి వాళ్ళ ఊరు వచ్చేది. అలా పెరిగి పెద్దవాళ్ళు అవుతారు. ఈలోగా హరి టెన్త్ క్లాస్ పాస్ అవడంతో హైదరాబాద్లో కాలేజీలో చేరుతాడు. చందన వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ విషయాన్ని చెప్తాడు. చందన కూడా సంతోషంగా హరి చేరిన కాలేజీలోనే చేరుతుంది. ఇక్కడి దాకా చూశాం కదా. తర్వాత కథ ఇలా సాగుతుంది. అతను సిగ్గుపడటం తమాషాగా అనిపించింది చందనకు. ఎందుకు? అదే చిన్నతనంలో నా మనసు మీద తీపి ముద్రలు పడిపోయాయి. చెరసాలన్నా చెరిగిపోని, చెరపాలన్నా చెరిగిపోని ముద్రలు. నాగరికత తెలియని పల్లెటూరు అబ్బాయికి నాగరికత, శుచి, శుభ్రత నేర్పావు. ఒకరోజు నువ్వన్నావు గుర్తుందా? ఏమన్నాను? కుతూహలంగా అడిగిందామె. నువ్వు చాలా బావుంటావు హరి, కాకపోతే శుభ్రంగా ఉండవు. మంచి దుస్తులు వేసుకుని నీటుగా ఉంటే నిజంగా బావుంటావని అన్నావు. మరుదినం అలాగే ముస్తాబై వచ్చాను. అప్పుడు నన్ను తెగ మెచ్చుకున్నావు. ఆనాటి నుంచి శుభ్రత నేర్చుకున్నాను అని హాయిగా చెప్పాడు. చందన కూడా నవ్వి, అప్పటికన్నా ఇప్పుడు శుభ్రత బాగా నేర్చుకున్నావు, నిజంగా నీలో చాలా చేంజ్ వచ్చింది అంది. ఇదంతా నీ మహిమే కదా, నన్ను మార్చేసింది నువ్వే. అయితే ఈరోజు నుంచి మన మధ్య ఒక కండిషన్. ఏమిటది? ఉత్సాహంగా చూశాడు హరి. చదువులో ఎవరు వెనకబడితే వాళ్ళు మరొకరికి లొంగి ఉండాలి. అంటే నువ్వు వెనకబడితే నేను నీ మీద పెత్తనం చెలాయిస్తాను. నేను చెప్పినట్లు నువ్వు నడుచుకోవాలి. నేను ఎక్కువ మార్కులు సంపాదించుకోలేక వెనకబడితే నువ్వు చెప్పినట్లు వింటాను అని చెప్పింది చందన. ఆమె పెట్టిన కండిషన్ బాగానే ఉందనిపించింది హరికి. చదువులో ఇద్దరు పోటీ పడవచ్చు. పైగా తన మీద తనకు ఆ విశ్వాసం ఉంది. బాగా చదవగలడు, చందనను అధిగమించగలడు. అప్పుడు ఆమె తను చెప్పినట్టు నడుస్తుందట. ఆ కండిషన్ తనకు అన్ని విధాలా మేలు చేస్తుందని వెంటనే అంగీకరించాడు హరి. ఓకే చంద్ర, గెలుపు ఎప్పుడు నాదే. ఊహూ, అదిగో నీలో నచ్చనిది ఆ అంశమే చిరుకోపంగా చూసింది చందన.
ఏమిటి? తెల్లబోయాడు హరి. గెలుపు నాదేనన్న విశ్వాసం ఉండటం మంచిదే గాని అహంభావం పనికిరాదు. నీకు చిన్నప్పటి నుంచి రవ్వంత అహంభావం ఉంది, అదేమీ తగ్గలేదు. నేనేమీ ఓడిపోను, గెలుపు నాకు దక్కుతుంది. అవును, నువ్వు చెప్పింది యథార్థమే. గెలుపు నాదే కావాలని నాకు పట్టుదల వస్తుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ప్రతి విషయంలోనూ నాకు మొండితనము, పట్టుదల ఎక్కువ. ఏదైనా సాధించాలని మనసులో పడితే అది సాధించే వరకు నిద్ర పట్టదు. అలా అలవాటయ్యింది. అయినా ఆడపిల్ల ముందు మగాడు ఓడిపోతే ఏం గౌరవం ఉంటుంది? అయితే ఈ పందెంలో ఎవరు నెగ్గుతారో చూద్దాం, తను పంతంగా అంది చందన. సరేనని పందానికి అంగీకరించాడు హరి. కాలగర్భంలో సంవత్సరం కాలం కరిగిపోయింది. చందన, హరి ఇంటర్ సెకండ్ ఇయర్లోకి వచ్చారు. ఈ సంవత్సర కాలంలో వాళ్ళు ఎన్నోసార్లు చిలిపిగా పోట్లాడుకున్నారు. కొన్ని రోజులు మూతులు బిగించుకొని తిరిగి రాజీ పడిపోయారు. ఇద్దరికిద్దరు అన్నట్లు ఎవ్వరూ తగ్గరు. పంతాలు పౌరుషాలు ఇద్దరికి మెండుగా ఉన్నాయి. చదువులో కూడా పంతాలేసుకుని చదివి ఫస్ట్ మార్కులు సంపాదించుకున్నారు. కానీ హరి విషయం చందన పూర్తిగా గ్రహించింది. ఓటమిని అతను భరించలేడు. అభిమానపడతాడు, రోషపడతాడు. ఒకసారి అతన్ని ఆట పట్టించాలని ప్రయత్నించగా హరి అలిగి వెళ్ళిపోయాడు. రెండు వారాల దాకా తనతో మాట్లాడకుండా మూతి బిగించాడు. చందన ఎంత ప్రయత్నించినా అతను చలించలేదు. ఆమెకు చాలా బాధేసింది. హరి తనతో మాట్లాడకుండా ఉంటే ఏదో వెకిలిగా, ఏదో వెలితిగా, మనసంతా బరువుగా అనిపించింది. తప్పని స్థితిలో అతనితో రాజీ పడిపోవాల్సి వచ్చింది. అతని వద్దకెళ్ళి, సారీ హరి, తప్పు నాదే, ఇంకెప్పుడు నిన్నలా అవమానించి మాట్లాడను, పంతం చాలించి నాతో మాట్లాడు అని వేడుకోలుగా అంది. అప్పుడు హరి కోపం చల్లారినట్లయింది. ఆమె వంక ధీమాగా చూశాడు. చూశావా, నేనే గెలిచాను అన్నాడు గర్వంగా. బోడి గొప్ప, నీకు పంతమే తెలుసుగాని ఈ రెండు వారాలు నన్నెంతగా బాధించావో తెలీదు. అయినా నా మీద నీకెందుకు అంత పట్టుదల? ఇష్టమంటావు, అభిమానమంటావు, ఇదేనా? మాట్లాడకుండా ఏడిపించడమేనా అని అంటున్నప్పుడు ఆమె కళ్ళలో సన్నటి నీటి పొర దిగింది. దుఃఖంలో గొంతు గాద్గదికంగా మారిపోయింది. లేకుంటే నువ్వు మాట వింటావా? బాగా ఏడిపించితేనే గాని దారికి రాలేదు. ఇంకోసారి నన్ను హేళన చేస్తే అసలు నీతో మాట్లాడను అని బెదిరింపుగా అన్నాడు హరి. ఆమెకు ఉక్రోషం ముంచుకొచ్చింది. నువ్వు నన్ను అల్లరి పట్టించవచ్చు, హేళన చేయవచ్చు, నేను చేస్తే భరించలేవు. నేను మగాణ్ణి, నాతో నీకు సమానమా? రోషపడ్డాడు హరి. మగాడైతే ఏంటి గొప్ప? అభిమానం నీకొక్కడికే ఉంటుందని అనుకోకు, నాకు ఆత్మాభిమానం ఉంది. కర్చీఫ్తో ఊరిన నీటిని తుడుచుకుంటూ అంది చందన.
వ్యంగ్యంగా నవ్వాడు హరి. అంత ఆత్మాభిమానం ఉండేదానివి నన్నెందుకు పలకరించావు? బుద్ధి లేక పలకరించాను. మొండితనంతో ఎదుటి మనిషిని ఎదుటి మనుషుల్ని ఏడిపించడం తప్ప నీకేమీ అర్థం కాదు కసిగా అంది చందన. అతను తనను రెచ్చగొడుతున్నాడు. చులకనగా మాట్లాడటం ఆమె భరించలేకపోతుంది. ఇంకే, నీ జాగ్రత్తలో నువ్వుండు. నేను మొండివాణ్ణి. నాతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు. నీతో మాట్లాడకపోతే నాకు గడవదనుకున్నావా? గడిచేదానివైతే తప్పైపోయిందని వచ్చి అర్థించవు. షటప్! నువ్వు ఇలా మూర్ఖంగా మాట్లాడతావని తెలుసుంటే అసలు నిన్ను పలకరించేదాన్నే కాదు. ఇన్ని రోజులు కలిసిమెలిసి తిరిగాము. నా మనసు రవ్వంతైనా గ్రహించలేకపోయావు. నిన్ను నిన్ను ప్రేమిస్తున్నాను. అందుకే వచ్చి బతిమాలాను. అది నీకు తెలీదు. కాదు కాదు, తెలియనట్లు నటిస్తున్నావు, మొండిగా వాదిస్తున్నావు. హరి, మానవతా విలువల్ని గౌరవించలేని వాళ్లకు ప్రేమించే హక్కు లేదు. నేను వెళ్ళిపోతున్నాను. ఎన్నాళ్ళు ఇలా మూతి ముడుచుకొని కూర్చుంటావో నేను చూస్తాను. నువ్వొచ్చి పలకరించే వరకు నేను మాట్లాడకుండా భీష్మించుకొని ఉంటాను, సరేనా? రోషం, ఉక్రోషం, దుఃఖం ముప్పిరి కొనగా కోపంగా అంది చందన. చందన తనను ప్రేమిస్తుందని, తనతో మాట్లాడకుండా ఒక్కరోజు కూడా ఉండలేదని అతనికి తెలుసు. అందుకే అతనికి అంత పట్టుదల. నేనెప్పటికీ దిగిరాను. ఎప్పటికైనా ఏడుస్తూ నువ్వే నా దగ్గరకొస్తావు పొగరుగా అన్నాడు తను. అతని అహంకారాన్ని ఆమె క్షమించలేకపోయింది. మనిషికి ఇంత అహంకారం పనికిరాదు. ఆ అహంకారమే నిన్నెప్పుడో ఒకసారి తీవ్రంగా దెబ్బతీస్తుంది. అప్పుడుగాని నీకు మనుషుల విలువలు అర్థం కావు అని చకచక రోషంతో వెళ్ళిపోయింది చందన. విసురుగా తలెగరేశాడు హరి. వెళ్ళు వెళ్ళు, వెళ్ళినంతసేపు ఉండలేవు, నువ్వే వస్తావు. నీ రోషం ఎంతసేపులే అని తేలిగ్గా అనుకున్నాడు హరి చందనను ఉద్దేశించి. మరో వారం గడిచింది. హరి చందన కాలేజీకి వస్తున్నారు, పోతున్నారు. ఎవరూ పెదవి విప్పి మాట్లాడుకోవడం లేదు. ఒకరిని చూసి ఒకరు రోషంతో ఉడికిపోతూ మౌనంగా తల దించుకుని వెళ్ళిపోతున్నారు. పెద్ద తనే అందగాడని ధీమా. మగాడికి పౌరుషం ఉండాలి గాని పొగరు దేనికో. చూస్తాను ఎన్నాళ్ళు మాట్లాడకుండా తన పంతం నెగ్గించుకుంటాడో అని చందన లోలోన ఉక్రోష పడిపోయేది అతన్ని చూసి. హరి ఆమెను చూసి, ఆడదానికి ఇంత ఎందుకంత రోషం? మగాడితో సమానంగా పోట్లాడుతుంది. ఇష్టమైన వాడిని, ప్రేమించేవాడిని కాస్త తగ్గి మాట్లాడితే ఏం పోతుందో, చివరకు తన దగ్గరకు రావాల్సిందే కదా అని లోలోన కోపం ప్రజ్వరిల్లుతోంది. ఆ రోజు చందన కాలేజీ కాంపౌండ్లో అడుగుపెట్టింది. రాఘవ ఎదురయ్యాడు. అతను తన క్లాస్మేట్, చాలా మంచి కుర్రాడు, బ్రిలియంట్ స్టూడెంట్. అతనంటే చందనకు జాలి. ఎందుకంటే రాఘవ చాలా పూర్ బాయ్. తల్లి తండ్రి లేరు. అనాథ శరణాలయంలో ఉంటూ ఎవరో దయాభిక్షతో చదువుకుంటున్నాడు. చదువునెప్పుడూ అశ్రద్ధ చేయడు. అనవసరంగా ఎవరితోనూ వాదనకు దిగడు. చాలా నిదానమైన వ్యక్తి.
అతనిలోని ఆ గుణాలే చందనను ఆకర్షించాయి. అప్పుడప్పుడు స్నేహపూరితంగా పలకరిస్తుంటుంది. ఆ రోజు రాఘవ వదనం ఎందుకో విషాదంగా ఉంది. చందనను చూసి కన్నీళ్లు పెట్టుకున్నాడు. రాఘవ, ఎందుకలా ఉన్నావు? ఏం జరిగింది? సానుభూతిగా అడిగింది చందన. రాఘవ దుఃఖాన్ని దాచుకోలేకపోయాడు. తన మనసులో రగులుతున్న వ్యధను ఆమె ముందు మనసు విప్పి చెప్పుకున్నాడు. అతనికి ఎవరూ స్నేహితులు లేరు. అందువలన ఆమె అడగగానే చెప్పాడు. చందన, మా గురువుగారు చనిపోయారు. అంటే నిన్ను చదివిస్తున్నాయనా? అవును, నిన్న పోయారట. వెళ్ళి చూద్దామన్నా వెళ్ళలేని అశక్తుడనయ్యాను అని చెప్పుకోవడానికి అభిమానపడ్డాడు. చందన అతని బాధను అర్థం చేసుకుంది. ఛార్జీలకు డబ్బులు లేవని వెళ్ళలేదు కదూ, మరి నన్ను అడిగితే నేను ఇచ్చేదాన్ని కదా. ఇప్పటికే ఎన్నోసార్లు నాకు సాయం చేశావు, నిన్ను అడగలేకపోయాను. మా గురువు గారిని చివరిసారిగా చూడలేకపోయాను. ఆయన ఇన్నాళ్ళు నన్ను సొంత బిడ్డలా సాకాడు. నా కాలేజీ చదువుకు, పుస్తకాలకు నెల నెల డబ్బులు పంపేవాడు. ఈ రోజుతో మా రుణానుబంధం తెగిపోయింది. ఆయనకు ఎవరూ లేరు. దూర బంధువులు ఎవరో ఉన్నారు. బహుశా వాళ్లే వచ్చి దహనక్రియలు జరిపి ఉంటారు అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు రాఘవ. చందన హృదయం జాలితో ద్రవించింది. పాపం, ఇన్నాళ్ళు గురువుగారి దయ వల్ల చదువుకోగలిగాడు. ఇప్పుడు అతని పరిస్థితి ఏంటి? మధ్యలో చదువు ఆపుకోవాల్సిందేనా? Brilliant student. ఎవరూ లేరి ఎవరూ లేని ఈ ఒంటరి మనిషికి ఎవరు సహాయం చేస్తారు అని అతని గురించి చాలాసేపు ఆలోచించింది చందన. ఆ రోజు సాయంత్రం కాలేజ్ నుంచి ఇంటికి వెళ్ళింది. ఆమెకు మనసంతా బరువుగా ఉంది. డాడీతో చెప్పి రాఘవకు ఎలాగైనా సహాయం చేయాలనుకుంది. శ్రీనివాసరావు ఆఫీస్ నుంచి వచ్చాడు. నవ్వుతూ తుల్లుతూ ఎదురొచ్చే చందన ముఖం ముడుచుకొని దిగులుగా కూర్చొని కనిపించేసరికి ఆయన కంగారు పడిపోయాడు. కూతురంటే ఆయనకు ఎంతో ఆపేక్ష. చందు, ఏమిటమ్మా అలా ఉన్నావు? హరితో మళ్ళీ ఘర్షణ పడ్డావా ఏంటి? అయినా స్నేహంగా ఉండేవాళ్ళు ఎందుకు ఇలా చీటికి మాటికి పోట్లాడుకుంటున్నారు? మీ ధోరణి నాకేం అంతు పట్టడం లేదు అన్నాడు ఆయన అయోమయంగా. చందన డాడీని చూసి లేచి ఆయన దగ్గరకు వచ్చింది. డాడీ, నాకు చిన్న సహాయం చేయాలి అని అర్థింపుగా అడిగింది. ఏమిటమ్మా, అసలేమైంది? హరి విషయం కాదు అని రాఘవ పరిస్థితిని వివరించి చెప్పింది చందన. శ్రీనివాసరావు కూతురు చెప్పిందంతా విని రాఘవ పట్ల సానుభూతిగా మాట్లాడాడు. చందనకు తండ్రి మీద మరికాస్త ఒత్తిడి తీసుకువస్తే రాఘవకు తప్పకుండా ఏదైనా సహాయం చేస్తాడనిపించింది. డాడీ, అతను చాలా మంచివాడు, క్లాస్ ఫస్టు, మంచి వృద్ధిలోకి రాగలడు. పాపం అతని బ్రతుకు గాలిలో దీపం అయిపోయింది.
నా అనేవాళ్ళు లేక, సహాయం చేసేవాళ్ళు లేక చాలా బాధపడుతున్నాడు అంటూ తండ్రి వదనంలోకి చూసింది చందన. అప్పటికే శ్రీనివాసరావు కళ్ళలో నీళ్లు నిండుకొని ఉన్నాయి. చందన విస్మయం చెందింది. డాడీ, మీ కళ్ళలో నీళ్ళా? అవునమ్మా, రాఘవ పరిస్థితి వింటే మనసున్న మనిషికి ఎవరికైనా కంటనీరు తిరుగుతుంది. నేను చిన్నతనంలో అలాంటి పరిస్థితినే ఎదుర్కొన్నాను. ఎవరూ లేని ఏకాకి బ్రతుకు ఎంత నరకమో స్వయంగా అనుభవించాను. ఇప్పుడంటే జీవితంలో నిలబడి ఇంత ఆస్తి సంపాదించాను. కానీ నేను ఒకప్పుడు సామాన్య నిరుపేదను. అప్పట్లో నాకు చదువుకోవాలని తెగ ఆరాటంగా ఉండేది. ఒక దయామయుడు చేరదీసి నన్ను చే నన్ను చదివించి నా జీవితానికి ఒక వెలుగుబాట వేశాడు. నువ్వు రాఘవ్ గురించి చెబుతుంటే నా కథే మళ్ళీ విన్నట్లుగా ఉంది. పేదరికం శాపమే గాని పాపం కాదు. దేవుడు మనకు సంపదనిచ్చాడు పుష్కలంగా. ఒక బీద విద్యార్థికి సహాయం చేద్దాం. రేపు ఒకసారి అతన్ని మన ఇంటికి తీసుకురా అన్నాడు కళ్ళనీళ్లు తుడుచుకుంటూ. తండ్రి చెప్పింది నమ్మలేకపోయింది చందన. ప్రస్తుతం తమ ఆస్తి ఐదారు లక్షలు ఉంటుంది. దర్జాగానే బతుకుతున్నారు. కానీ చిన్నతనంలో డాడీ ఎంత కష్టపడ్డాడో ఆయన చెబితే గాని తనకు తెలీదు. పాపం డాడీ మనసు గాయపడింది. అందుకే రాఘవకు సహాయం చేయడానికి ముందుకొస్తున్నారు. ఏదైతేనేం రాఘవకు డాడీ ఒక మార్గం చూపిస్తే అంతే చాలు అని అనుకుని తృప్తి చెందింది. అలాగే డాడీ, రేప రేపే అతన్ని తీసుకొస్తాను. మీ మంచి మనసుకు thanks daddy. ఆయన నవ్వి ఊరుకున్నాడు. ఇంతలో అనసూయమ్మ కాఫీ కప్పు తీసుకొచ్చింది. ఆ సంభాషణ అంతటితో ఆగిపోయింది. మరుదినం చందన రాఘవకు పరిస్థితి చెప్పి తనతో రమ్మంది. రాఘవ కొద్దిగా అభిమానపడ్డాడు. చూడు రాఘవ, జీవితంలో పైకి వెళ్లాల్సిన వాడివి ఇలా అభిమానం అని కూర్చుంటే నీ పరిస్థితులు మారవు. మా డాడీ కూడా చిన్నప్పుడు నీలాగే ఒంటరి జీవితం గడిపాడట. అందువల్లే నీకు సహాయం చేస్తానన్నాడు. కనుక అలాంటివేమీ పెట్టుకోకు, మా డాడీ చాలా మంచివారు అని నచ్చజెప్పింది చందన. Thanks చందన, మీరు మంచితనంతో సహాయం చేస్తానంటే కాదనే మూర్ఖుని కాదు. పద వెళ్దాం అని చందనతో కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. శ్రీనివాసరావు ఆదరంగా రాఘవను ఆహ్వానించాడు. నీ గురించి అమ్మాయి చెప్పింది. నువ్వు మంచి కుర్రాడివని, క్లాస్ ఫస్ట్ స్టూడెంట్ అని చెప్పింది. నీలాంటి వాళ్ళు ఈ దేశంలో చాలామంది ఉన్నారు. టాలెంట్ ఉండి అవకాశాలు లేక ఎందరో అలమటిస్తున్నారు. నీకు మేము సహాయం చేస్తాము. ఈ రోజు నుండి మా ఇంట్లోనే ఉండి చదువుకో. నీ చదువుకయ్యే ఖర్చు నేను భరిస్తాను అని చెప్పాడు. రాఘవ కళ్ళు ఆర్ద్రతతో వర్షించాయి. ఆనందంతో మాటలు కరువయ్యాయి. Thanks sir, మనుషుల్లో మంచితనం ఇంకా మిగిలి ఉందని నాలాంటి వాళ్ళను వెన్ను తట్టి ప్రోత్సహించే మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో తెలియడం లేదు. మీ దయా కరుణ నాకు కొత్త జీవితాన్ని ప్రసాదిస్తున్నాయి అని తన కృతజ్ఞతల్ని వెల్లడించాడు రాఘవ. శ్రీనివాసరావు తృప్తిగా చిరునవ్వుతో అతని భుజం తట్టాడు. భర్త చేస్తుంది మంచి పని కాబట్టి అనసూయమ్మ కూడా ఏమీ అనలేదు.
చందనకు చాలా సంతృప్తిగా ఉంది. మరుదినం నుండి శ్రీనివాసరావు గారింట్లో గెస్టుగా ఉన్నాడు రాఘవ. అతని కోసం ఒక గది ఖాళీ చేయించి ఇచ్చింది చందన. రాఘవ, నీకేం కావాలన్నా అభిమానపడకుండా అడుగు. నీ దృష్టి అంతా నువ్వు చేరుకోవాల్సిన గమ్యం మీద ఉంచు. మిగతా విషయాల్ని గురించి పట్టించుకోకు అని ధైర్యాన్ని నూరుపోసింది చందన. ఆ క్షణంలో చందన రాఘవ కంటికి అడగకుండానే వరాలిచ్చే దేవతలా కనిపించింది. ఆమె ద్వారా శ్రీనివాసరావు గారి అండదండలు దొరికాయి, ఆశ్రయం దొరికాయి. ఈ దేవతకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలి? నో, చెప్పకూడదు. చెప్పినా తీరని రుణం ఇది అని మౌనంగా తలూపాడు రాఘవ. ఆ రోజు రాత్రి తన డైరీలో ఇలా రాసుకున్నాడు రాఘవ. జీవితం అంటే పూలు ముళ్ళు పరిచిన రహదారి. ఏ ప్రేమలకు నోచని తనకు దేవత కటాక్షం లభించింది. జన్మజన్మలకు తీర్చుకోలేని రుణగ్రస్తుని చేసింది చందన. తనంటే ఎందుకంత అభిమానమో? ఇది కల అనుకోవాలా, అదృష్టం అనుకోవాలా? ఈనాడు చందన తనకు చేసింది చిన్న సహాయం కాదు, ఇదో మలుపు. మరుదినం చందన రాఘవ జంటగా కలిసి కాలేజీకి రావడం హరి దృష్టిలో పడింది. టక్కున ఆగిపోయి వాళ్ళనే పరిశీలనగా చూస్తూ ఉండిపోయాడు. చందన ఏదో చెబుతూ నవ్వుతోంది. రాఘవ నవ్వుతూ తలూపుతూ ఆమె పక్కనే నడిచి వస్తున్నాడు. చందన తనను గమనించకుండా రాఘవతో కబుర్లు చెబుతూ తన ముందు నుంచే వెళ్లడంతో హరి మనసు ఈర్ష్యతో బగ్గుమంది. ఎంత పొగరు, తనను చూడకుండా ఆ ఏబ్రాసుగాడితో నవ్వుతూ వెళ్తుందా? అసలు వీడెలా చంద్రకు దగ్గరయ్యాడు? ఎక్కడి నుంచి వస్తున్నాడు? వీళ్ళిద్దరి మధ్య అంత చనువు ఎప్పుడు పెరిగింది? కూటికి గతి లేని వెధవ తను చంద్రతో మాట్లాడటమా, కలిసి నడవడమా? ఇదంతా చంద్ర తనను ఉడికించి ఏడ్పించడానికి చేస్తున్న పనా అని హరి మనసులో కలవరం బయలుదేరింది. ఎందుకో ఆ రోజంతా అస్థిమితంగా ఉన్నాడు. క్లాసులో పాఠాలు చెవికెక్కడం లేదు రాఘవకు. చంద్రన్ తలుచుకుంటే ఈర్ష్యతో మనసు బగ్గుమంటోంది. ఈడ్చి రాఘవను చెంప పగలగొట్టాలన్నంత కోపంగా ఉంది. మనసారా నిన్ను ప్రేమించానని చెప్పావు, ఆ వెధవతో నవ్వుతూ ఎలా తిరగగలుగుతున్నావు అని చంద్రన్ నిలదీసి అడగాలని ఆరాటంగా ఉంది. కాలేజీ అయిపోయింది. చందన రాఘవ వెళ్ళేటప్పుడు కూడా కలిసే వెళ్లారు. హరి చూస్తూ లోలోన మండిపోయాడు. అలా వాళ్ళిద్దరూ జంటగా తిరగడం రెండు మూడు రోజులు చూసి హరి భరించలేకపోయాడు. స్నేహితుల ద్వారా తెలిసింది హరికి చందన రాఘవకు సహాయం చేస్తుందని, ప్రస్తుతం అతను వాళ్ళింట్లోనే ఉంటున్నాడని. ఆ మాట విన్నప్పటి నుంచి హరికి బాధ రెట్టింపయింది. ఒకరోజు తను మాట్లాడకపోతే ఉండలేని చంద్ర పది రోజుల నుంచి తన ఉనికినే గమనించనట్టు ప్రవర్తిస్తోంది. ఎందుకు? చంద్ర మారిపోయిందా? లేదు, తన అంచనా తారుమారు కాదు.
తను లేకపోతే చంద్ర ఉండలేదు. మరెలా ఉండగలుగుతోంది? దిగులు, నిరుత్సాహం ఏ కోశానా కనపడ్డం లేదు. పైపెచ్చు ఆ రాస్కెల్తో అంత చనువుగా ఉంటుందా? ఇంట్లో మకాం వేశాడంటే వీడికేదో మనసులో దురుద్దేశం ఉండే ఉంటుంది. ఇక తను ఉపేక్షిస్తే చంద్రను తన నుంచి దూరం చేసినా చేయగలడు. వీల్లేదు, చంద్ర తనకే దక్కాలి, తననే ప్రేమించాలి, తనతోనే తిరగాలి అని మొండి పట్టుదల కలిగింది అతనికి. ఎలాగైనా చందన మాట్లాడాలని ప్రయత్నించాడు హరి. ఆమె అతనికి అలాంటి అవకాశమే ఇవ్వడం లేదు. చంద్ర నిజంగా మారిపోలేదు కదా అని భయం కూడా కలిగింది హరికి. చందన కాలేజీ క్యాంపస్లో ఒంటరిగా నడిచి వస్తోంది. పక్కన రాఘవ లేడు. ఇదే మంచి సమయం అనుకుని ఆమెకు ఎదురు వెళ్ళాడు హరి. చందన అతన్ని చూసి టక్కున తలదించుకొని వెళ్ళబోయింది. ఆగు ఆజ్ఞాపిస్తున్నట్లుగా ఉంది అతని స్వరం. చందన ఒక క్షణం ఆగి అతని వంక తీవ్రంగా చూసింది. ఏమిటి అని నిలదీస్తున్నట్టు కఠినంగా చూసింది చందన. తన చంద్ర అలా కఠినంగా చూడగలదని అతనికి తెలీదు. అందుకే లోలోన కంగారుగా ఉన్న పైకి గంభీర్యాన్ని నటిస్తూ, నా మీద కోపం ఉంటే ప్రదర్శించు, అంతేగాని మన మధ్యకు వెధవల్ని తీసుకురాకు అని అన్నాడు హరి. చందన కనుబొమ్మలు మడిచింది. అతను వెధవ అని ఎవరిని ఉద్దేశించి అంటున్నాడో అర్థమైంది. ఎవరిని గురించి వాగుతున్నావో స్పష్టంగా చెప్పు. ఇంకెవరిని గురించి? నువ్వు పూసుకొని పూసుకొని తిరుగుతున్నావే ఆ వెధవ గురించే. రాఘవ మంచివాడు, వెధవ కాదు. అందుకనే ఇంట్లో ఉంచుకున్నావా? నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. అంటే ఏమిటి నీ ఉద్దేశం? రోషం రోషంగా చూశాడు హరి. నా ఇల్లు నా ఇష్టం, నా ఉద్దేశాలతో నీకు పనేంటి? అయినా చెప్పినా నీలాంటి వాళ్ళకు అర్థం కాదు. చురుగ్గా చూస్తూ చురక అంటించింది చందన. హరి వదనం పాలిపోయింది. లోలోన అగ్నిపర్వతం రాజుకుంటోంది. ఆ వేడిని భరించలేకపోతున్నాడు. చంద్ర, వాదన అనవసరం. నువ్వు వాడితో మాట్లాడటం నేను సహించలేను. అది నా తప్పు కాదు. నేను చెబుతున్నాను వింటున్నావా లేదా? వినాల్సిన అవసరం నాకుందంటావా? నీకు తల పొగరు ఎక్కువైంది, పళ్ళు కొరికాడు ఉక్రోషంగా. నీకంటేనా? చందన కూడా మాటకు మాట అంటిస్తూ ధీమాగా నిలబడింది. హరికి ఆమె తలబిరుసు సమాధానాలు వింటుంటే ఈడ్చి చంప మీద కొట్టాలన్నంత కసిగా ఉంది. ఛీ, నీకు సిగ్గులేదు కసిగా అన్నాడు. అంత సిగ్గుమాలిన పని నేనేమీ చేయలేదు. కాక మరేంటి? ఆ రాస్కెల్ గాడితో తిరగడం, నవ్వుతూ మాట్లాడటం, ఇంట్లోకి చేరదీయటం, ఇదంతా ఏమిటి? ఎవరిని ఏడిపించాలని చేస్తున్నావు అవన్నీ? నన్నే కదూ? నన్ను చూడకుండా నాతో మాట్లాడకుండా ఒక్కరోజు కూడా ఉండలేని దానివి ఈ పది రోజులు నన్ను మర్చిపోయావా? అవునులే, ఆ రాఘవగాడి మోజులో పడ్డావు. ఇక నేనెలా గుర్తుంటాను? నా మాట ఎందుకు వింటావు?
షటప్, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. ఎదుటి వాళ్ళ చేష్టల్ని చర్యల్ని వేలెత్తి చూపే ముందు మన ప్రవర్తన ఎలా ఉందో గ్రహించుకోవడం మంచిది. రాఘవ పేద విద్యార్థి, మంచివాడు. మా డాడీ అతనికి సహాయం చేస్తున్నాడు, అందుకు నేను సహకరించాను. అంత మాత్రం చేత ఛీ, నువ్వు నన్ను అర్థం చేసుకోలేవు. కళ్ళలో నీళ్లు తిరుగుతుండగా విసురుగా అక్కడి నుంచి నిష్క్రమించింది చందన. హరి మనసు చివుక్కుమంది. కోపంతో ఏదేదో వాగాడు. చందన మనసు దెబ్బతింది. అలా అనుకుంటే బావుండేది. పర్లేదులే, తనని ఏడిపించినందుకు అదే శిక్ష అని సరిపెట్టుకున్నాడు. రోజులు ఎంత సంతోషంగా ఉల్లాసంగా గడుస్తున్నాయి. శ్రీనివాసరావు గారి ఆదరణ తనకు నూతనోత్సాహాన్ని కలిగించింది. అనసూయమ్మ గారు కూడా తనకెంతో అభిమానంగా చూస్తుంది. పరాయి ఇంట్లో ఉన్నట్లుగా లేదు. ఇక చందన ప్రేమాభిమానాలు వెలకట్టలేనివి. ఒక కన్నెపిల్ల అంత అభిమానాన్ని ప్రదర్శిస్తుంటే ఏమిటి కారణం? తన మీద ఆమెకిష్టమా? బీదివాడు బీదవాడి నన్న జాలి సానుభూత? జాలైతే ఎంతో కొంత ధన సహాయం చేయించేది. తమ ఇంట్లో ఆశ్రయం ఇచ్చింది. తనతో అంత చనువుగా అభిమానంగా ప్రవర్తించదు. కనుక చందనకు తనంటే ఇష్టం. అది ఎలాంటి ఇష్టమో తనకు స్పష్టంగా తెలీదు. కానీ తన మనసులో మాత్రం ఏదో అద్భుతమైన మాయ జరుగుతోంది. కథ ఇక్కడితో ఆపుతున్నానండి. తర్వాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలపండి. మరి అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.